Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో maharnavami రోజు పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దేవీ నవరాత్రుల్లో అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం maharnavami వచ్చింది. దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు ఒక ఎత్తు అయితే maharnavami ఒక్కటి ఒక ఎత్తు. ఎందుకంటే ఒక్క maharnavami రోజు పూజ చేస్తే అన్ని రోజులు పూజ చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. మరి maharnavami రోజు ఏం చేయాలి? మహర్నవమికి సిద్ధిద అనే పేరుంది. ఆ రోజు ఏ చిన్న స్తోత్రం చదువుకున్నా, ఏ చిన్న మంత్రం జపించుకున్నా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి కొన్ని ప్రత్యేకమైన స్తోత్రాలు అమ్మవారికి సంబంధించినవి ఆ రోజు చదువుకుంటే లేదా వింటే అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. maharnavami రోజు చదువుకోవాల్సిన లేదా వినవలసినటువంటి ఆ స్తోత్రాల్లో మొట్టమొదటిది దుర్గా కవచం. ఈ దుర్గా కవచానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించినప్పుడు బ్రహ్మదేవుడు కేవలం స్మరణ మాత్రంతోనే జన్మ జన్మల పాపాలు భస్మమైపోయేటటువంటి దుర్గా కవచాన్ని మార్కండేయ మహర్షికి బ్రహ్మదేవుడు చెప్తాడు. కాబట్టి స్మరించటంతోనే పాపాలన్నీ భస్మీపటలమైపోయి దుర్గాదేవి శక్తి కవచంలా కాపాడేటటువంటి స్తోత్రం దుర్గా కవచం. కాబట్టి maharnavami రోజు దుర్గా కవచాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మనం ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఆ పనిలో ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం, విఘ్నం వస్తూ ఉంటే, అనుకున్న పనులు అవ్వకపోతే ధర్మరాజకృత దుర్గాస్తుతి అని ఒకటి ఉంటుంది. దాన్ని దుర్గాష్టమి రోజు కానీ maharnavami రోజు కానీ చదివితే లేదా వింటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, పాండవులు అరణ్యవాసం పూర్తి చేసి అజ్ఞాతవాసం ప్రారంభించే ముందు అజ్ఞాతవాసంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండటానికి మహర్షుల సలహా మేరకు ధర్మరాజు దుర్గాదేవిని ప్రార్థిస్తాడు. దాన్నే ధర్మరాజకృత దుర్గాస్తుతి అంటారు. దసరాల్లో దేవీ నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజు కానీ, అంటే సెప్టెంబర్ ముప్పై కానీ, maharnavami రోజు కానీ, అక్టోబర్ ఒకటి కానీ ఈ స్తోత్రం విన్నా చదివినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పనుల్లో ఆటంకాలు ఉండవు, విఘ్నాలన్నీ తొలగిపోతాయి. అలాగే అర్జునకృత దుర్గా స్తోత్రం అని ఉంటుంది. ఈ అర్జునకృత దుర్గా స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, కురుక్షేత్రంలో అర్జునుడు శత్రువుల వల్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి ముందుగా దుర్గాదేవిని స్తుతిస్తాడు. అంటే కురుక్షేత్రంలో ఎవ్వరూ అర్జునుడిని ఏం చేయకుండా ఉండటానికి, శత్రువుల మీద విజయం సాధించటానికి దుర్గాదేవిని అర్జునుడు స్తుతి చేసినటువంటి స్తోత్రమే అర్జునకృత దుర్గా స్తోత్రం. దీన్ని దేవీ నవరాత్రుల్లో సెప్టెంబర్ ముప్పై మంగళవారం కానీ, అక్టోబర్ ఒకటి బుధవారం కానీ, అంటే దుర్గాష్టమి కానీ maharnavami కానీ చదివినా విన్నా దుర్గాదేవి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. బహిర్గత శత్రుబాధలు, అంతర్గత శత్రుబాధలు రెండూ కూడా తొలగింపజేసుకొని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అందులోనూ maharnavami అంటేనే చాలా శక్తివంతమైన రోజు, అన్ని పూజలు తొందరగా నెరవేరేటటువంటి రోజు. అందుకే దీన్ని సిద్ధిదా అన్నారు. కాబట్టి maharnavami రోజు ఈ స్తోత్రాలు చదువుకొని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.